వనపర్తి జిల్లాలో వీధులు వాడలలో ఎక్కడ చూసినా గణనాథులు పూజలు అందుకుంటున్నారు. జిల్లాలో ఆన్లైన్లో నమోదు చేసుకున్న గణనాథుల మండపాలే 1771 ఉన్నాయి. అంతేకాకుండా వీధి వీధిలో, వాడవాడల్లో చిన్న చిన్న విగ్రహాలు ఆన్లైన్లలో నమోదు చేసుకొనివి, ఇంకా అధికారుల లెక్కలోకి రానివి చాలా ఉన్నాయి. అయితే 10 అడుగుల పైన ఉన్న విగ్రహాల వద్ద మాత్రం తప్పనిసరిగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని పోలీసులు ఆదేశించడంతో మండపాల వారు ఆ జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దానివల్ల అక్కడ వినాయక చవితి మనం పూజలు చేసుకుంటున్న సందర్భంలో ఎలాంటి అవాంతరాలు జరిగినా అందులో రికార్డ్ అయ్యే అవకాశం ఉంటుందని, సాంస్కృతిక కార్యక్రమాల సందర్భంగా కానీ, దర్శనానికి భక్తులు వచ్చిన సందర్భంగా కానీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా కలిగించిన వారిని గుర్తించేందుకు వీలుగా ఈ ఏర్పాట్లు పోలీసులు చేశారు. అయితే ఉదయం సాయంత్రం వేళల్లో భక్తులు పెద్ద సంఖ్యలో గణనాథులను దర్శించుకునేందుకు ఆ మండపాలకు వస్తున్నారు. నరసింహస్వామి దేవాలయం వద్ద ఏర్పాటు చేసిన వినాయక విగ్రహము రుద్రాక్షలు, వలగ్రాలతో ఏర్పాటు చేయడం అందరినీ ఆకర్షిస్తుంది. అలాగే ప్రజా వైద్యశాల పక్కన పార్కులో ఏర్పాటు చేసిన వినాయక ఆ మండప అలంకరణ అందరినీ ఆకట్టుకుంటుంది. అంతేకాకుండా పాలిటెక్నిక్ గేటు వద్ద ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం పట్టణంలోని అన్ని విగ్రహాల కన్నా ఎత్తైన విగ్రహంగా చెబుతూ భక్తులు పెద్ద సంఖ్యలో అక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ఉదయం సాయంత్రం వేళల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రసాదాలు పంచడమే కాకుండా మధ్యాహ్నం వేళలో అన్న దానాలు కూడా చేస్తున్నారు. లడ్డూల కోసం ప్రత్యేక టికెట్లను కూడా ముద్రించారు. అలాగే గణనాథుల వద్ద హుండీలను కూడా ఏర్పాటు చేశారు.